దీనికి సర్వీస్ చేసిండ్రు. వాళ్ళకు ఫస్ట్ ఇక పేరు పేరున వాళ్ళకు పేరు చెప్పకుండా ఈ సర్వీస్ ఏదైతే చేసిండ్రో మరి శేఖరన్న గారు మొదలుపెట్టి అందరికీ పేరు పేరున ఫస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే ఎల్కతుర్తి సభను ఎందుకు విజయవంతం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని ఎందుకు మనం కాపాడుకోవాలి అనే ప్రాముఖ్యత మీద మనం మాట్లాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రం కావాలని, తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఈ ప్రాంతం బాగుంటుందని గౌరవనీయులు కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో ఒక్కడై కదిలి భారతదేశంలో ఉండే నూట ముప్పై రెండు పార్టీలను ఒప్పించి మెప్పించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప మహానుభావుడు కేసీఆర్ గారు అన్న సంగతి మనమందరము గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పద్నాలుగేళ్ల పోరాటంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే దశాబ్ద కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని స్వర్ణ యుగం చేసి చూపించినటువంటి మహానుభావుడు మన కేసీఆర్. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టినాడు. ఏ గ్రామానికి వెళ్ళినా ఏడు గంటలు ఎనిమిది గంటలు కరెంటు, రాత్రిపూట మూడు గంటలు పగలు మూడు గంటలు వచ్చేది. గ్రామాలలో పోతే మంచినీళ్ళు లేక మహిళలు బిందెలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చేది. రైతులు నీళ్లు లేక బోర్లు వేసి ఎండిపోయి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి రోజులవి. ఆ రోజు కేసీఆర్ గారు అనుకున్నారు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే తెలంగాణ తల్లిని అన్నపూర్ణగా నిలబెట్టుకోవాలి, భారతదేశానికి తెలంగాణ తల్లి అన్నం పెట్టే తల్లిగా మార్చుకోవాలన్నటువంటి సంకల్పంతో కేసీఆర్ గారు కాళేశ్వరం నిర్మాణం చేసిండ్రు, సీతారాముల ఎత్తిపోతల నిర్మాణం చేపట్టిండ్రు, పాలమూరు రంగారెడ్డి నిర్మాణం చేపట్టిండ్రు, బసవేశ్వరం నిర్మాణం చేపట్టిండ్రు. నాలుగు దిక్కుల నాలుగు రిజర్వాయర్లు చేపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలి, ప్రతి రైతుకు నీళ్ళు ఇవ్వాలన్నటువంటి సంకల్పంతో ఈ పది సంవత్సరాల కాలంలో ఆయన కృషి చేసిండు.
అదే కాకుండా రైతుకు వెన్నుదన్నుగా నిలబడాలి, రైతుకు అండగా ఉండాలి, రైతు ఆత్మహత్యల నివారణ చేయాలి. ఆ సంకల్పంతోనే ఇరవై నాలుగు గంటల కరెంటు రైతుకు అందించినటువంటి మహానుభావుడు మన కేసీఆర్. దాంతో సరిపోదు, రైతు ఎవరైనా రాత్రిపూట పగటిపూట యాక్సిడెంట్ అయినా ఏ విధంగా చనిపోయినా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ కుటుంబానికి అండదండగా ఉండాలి. ఆ సంకల్పంతో రైతు బీమా తీసుకొచ్చి చనిపోయిన కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు దినవారం ఎల్లకు అందించినటువంటి మహానుభావుడు. అక్కడ కూడా ఆగలే, రైతు పండించిన పంట దళారీల పాలైపోతుంది, దళారీలు దోసుకుంటున్నారన్న సంకల్పంతో ఆలోచనతో మరి వెంటనే ప్రభుత్వమే రైతు పండించినటువంటి పంటను కొనుగోలు చేయాలని చెప్పి కొనుగోలు చేసినటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచించాలి. అదాంతంగా కూడా ఆగలే, ఇంకైనా పెద్ద ఎత్తున కల్లాలు ఏర్పాటు చేసిండు, రైతు వేదికలు ఏర్పాటు చేసిండు, రైతులకు ధరణి తీసుకొచ్చిండు. అన్ని విధాల రైతులకు పెద్దన్నగా, రైతుకు రైతన్నగా, రైతు బిడ్డగా మరి కేసీఆర్ గారు చేసినటువంటి విషయాన్ని మనం ఒక్కసారి అందరం గట్టిగా చప్పట్లు కొట్టి తీర్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. రైతు బాంధవుడు తమ్ముడు.